హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, కుప్పకూలిన భారీ విమానం, డెబ్బై ఎనిమిది మంది పరిస్థితి విషమం. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇటీవల కాలంలో జరుగుతున్న విమానాల ప్రమా ప్రమాదాలు ప్రజలను భయ ఆందోళనలకు గురి చేస్తూ ఉన్నాయి. సాంకేతిక సమస్య వంటి ఇతర కారణాలతో హెలికాప్టర్లు, ఫ్లైట్లు ప్రమాదాలకు గురవుతున్న న్యూస్ తరచూ చూస్తూనే ఉన్నాం. దీంతో ప్రయాణికులకు ఫ్లైట్ జర్నీ చేసేందుకు కాస్త ఆలోచిస్తూ ఉన్నారు. వారం రోజుల క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఒక విమానానికి పెను ప్రమాదమే తప్పింది. ఇంజిన్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో వెంటనే ల్యాండ్ చేశారు. అలానే గత ఏడాది నేపాల్లో జరిగిన ఓ ఘోర విమాన ప్రమాదంలో డెబ్బై రెండు మంది సజీవ దహనమయ్యారు. తాజాగా ఓ బోయింగ్ విమానం ప్రమాదానికి గురైంది. అందులో డెబ్బై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటన సెనెగల్ దేశంలో జరిగింది. ఆఫ్రికా ఖండంలోని సెనెగల్ దేశంలో ఒక బోయింగ్ విమానం ప్రమాదానికి గురైంది. సెనెగల్ దేశ రాజధాని డాకార్ సమీపంలో ఈ ఫ్లైట్ యాక్సిడెంట్కు చోటు చేసుకుంది. అక్కడ అక్కడి ప్రధాన విమానాశ్రయంలో రన్వేపై ఈ విమానం జారిపోయి జారిపోయిందండి. సో ఈ ఘటనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ విమాన ఘటన అయితే గురువారం అర్ధరాత్రి ఒంటి గంట సమయానికి అయితే జరిగినట్లు స్థానిక మీడియా తెలుపుతోంది. ఇక హవాయికి చెందిన Boeing seven three seven thirty eight అనే బోయింగ్ విమానం ప్రమాదానికి గురైనట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఇక విమానం కుప్పకూలిన సమయంలో దాదాపుగా ముప్పై డెబ్బై మూడు మంది ప్రయాణికులు అయితే సిబ్బంది ఉన్నారు. ప్రయాణికులు మరియు సిబ్బందితో కలిపి డెబ్బై మూడు మంది అయితే ఉన్నారు. ఈ ఘటనలో పదిహేడు మంది గాయాలైనట్లు తెలుస్తుంది. నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం అండి. రన్వేపై దిగుతున్న సమయంలో విమాన ఎడమ ఇంజన్ అంటే ఎడమ రెక్క వింగ్ ఉంటుంది కదండి, సో లెఫ్ట్ వింగ్ అయితే ఈ విధంగా ఇంజన్లోంచి మంటలు ఏర్పడినట్లు చెప్తూ ఉన్నారు స్థానికంగా అయితే. విమానాశ్రయంలో రన్వే పక్కనే ఉన్న పొదల్లో విమానం అయితే ల్యాండ్ అవుతున్న వీడియోను కూడా ఆన్లైన్లో పోస్ట్ చేశారు. సో బోయింగ్ విమానం కుప్పకూలిన ఘటనతో విమానాశ్రయం మిగిలిన విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడిందని స్థానిక మీడియా పేర్కొంది. ఇటీవల కాలంలో విమానాలకు సంబంధించి అనేక ఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే విమానాల్లో ప్రయాణం చేసేందుకు ప్రజలు కూడా సంకోచిస్తూ ఉన్నారండి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఈ విమాన ప్రమాదంలో పెద్దగా ప్రాణ నష్టం అయితే ఏం లేదు. సో పదకొండు మందికి గాయాలు, అలాగే నలుగురి పరిస్థితి విషమంగా అయితే ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.